మాకు అన్న అవుతారు విక్టరీ వెంకటేష్ గారికి, అదే రకంగా వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఉభయ కమ్యూనిస్టులు టీజేఎస్, సిపిఐఎంఎల్ తెలుగు తమ్ముళ్ళు బలపరిచిన రామసాయం రఘురామరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వారికి, అదే రకంగా మనందరికీ అక్క రాజ్యసభ సభ్యురాలు రేణుకక్క గారికి, ఇంకా షాబీర్ పాషా గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, విజయన్న గారు, గోపాలరావు గారు, జేబిఎస్ చౌదరి గారు, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు బోత్ సైడ్. వీరందరికీ నాగరాజు గారు, డాక్టర్ గారు, సీతారాములన్న, మహిళా అధ్యక్షురాలు గారు, రామనాథం గారు, పూర్ణన్న, చాలామంది ఉన్నారు. అదే రకంగా కొత్తగూడెం టౌను, పాల్వంచ టౌన్లో ఉన్న పుర ప్రముఖులు అన్ని సెక్టార్ నుంచి క్వాలిటీ టీం ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇందాక పెద్దలు చెప్పినట్టు కేవలం ఇవాళ ఏడో తారీఖు అయిపోయింది, ఇక మధ్యలో ఉంది ప్రచారానికి మూడే రోజులు. పదమూడవ తారీఖు మనకి పోలింగ్ జరగబోతుంది. ఈ ఎన్నికలకి చాలా ప్రత్యేకత ఉంది. మనం మూడు మతాలని గౌరవించుకుంటాం, హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఇంకా మిగతా మతాలు కూడా ఉన్నాయి. ఈ మూడు మతాలకి మనకి పవిత్ర గ్రంథాలు ఉన్నాయి. వీటికి సముజ్జిగా మన రాజ్యాంగాన్ని కూడా అదే పద్ధతిలో గౌరవించుకుంటాం. ఈనాడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చెప్పకనే చెప్తున్నారు బీజేపీ పెద్దలు, ఈ ఎన్నికల్లో మూడోసారి మాకు నాలుగు వందల సీట్లు వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మర్చి మార్చి ఈ భారతదేశంలో ఎన్నికలు అనే వ్యవస్థనే పూర్తిగా రద్దు చేసి రాచరికపు పరిపాలన తేవాలని ఒక దుర్బుద్ధితో, అహంకార మదంతో బీజేపీ ప్రతినిధులు, నాయకులు ఈనాడున్నారు. మతాలకి, కులాలకి, ప్రాంతాలకి, చివరికి భార్యాభర్తలకి, అన్నదమ్ముల మధ్య పంచాయతీలు పెడుతూ రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా తెగించి కేవలం వారి పబ్బము కడుపుకోవటం కోసం వారు ఈనాడు ఎన్నికల ప్రచారం ఏ రకంగా చేస్తున్నారో మనకి తెలియంది కాదు. ఎవరైనా తల ఎగరేస్తే వారికి ఉన్న సంస్థల ద్వారా, వ్యవస్థల ద్వారా ఆ తల ఎగరేసిన వారిని IT, ED, CBI కేసులు పెట్టి.
ఆనాడు పది నియోజకవర్గాల్లో ఒకటే నియోజకవర్గం కొత్తగూడెం తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నది, గెలిపించారు మీరు, అవునా కదా? ఆ రోజు పెద్దలు కోనేరు నాగేశ్వరరావు గారిని గెలిపించారు. తొమ్మిది నియోజకవర్గాలు కాకుండా ఒకటే తెలుగుదేశం గెలిచింది. అంటే అంతటి చైతన్యవంతులు మీరు. కాబట్టి ఈ రోజు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి, మోదీని దించాలి. కాబట్టి మీరందరూ కూడా కులాలకు రహితం కాకుండా రాహుల్ గాంధీ గారిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయే క్రమంలో దేశంలో రేపు కాంగ్రెస్ పార్టీ వాతావరణం పూర్తి స్థాయిలో వచ్చింది.